Hello anime weebs, అందరూ ఎలా ఉన్నారు? సో టుడే నేనైతే One Punch Man season 2 episode 4ని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో మన ఛానల్లో ఆల్రెడీ ప్రీవియస్ ఎపిసోడ్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. అండ్ ఈ వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇంకా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టుడే ఎపిసోడ్ అయితే గారోతో స్టార్ట్ అవుతుంది. I mean తను చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు, సో తన బ్యాక్ స్టోరీ. సో తను చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు టీవీ షోస్ వాటన్నిటిని చూస్తున్నప్పుడు ఆలోచిస్తుండేవాడు, ఎప్పుడు విలన్సే ఎందుకు ఓడిపోతారు, హీరోసే ఎందుకు గెలుస్తారు, విలన్స్ కూడా గెలవచ్చు కదా, వాళ్ళు సేమ్ హీరోస్ లాగే స్ట్రాంగ్గా ఉంటారు, బట్ ఎందువల్ల ఓడిపోతారు అని తను ఆలోచిస్తూ ఉండేవాడు. అండ్ ఇదే డౌట్ తన ఫ్రెండ్స్ని అడిగితే వాళ్ళు వచ్చేసి హీరోస్ ఎక్కువ పాపులర్ కాబట్టి సో అందువల్లే హీరోస్ గెలుస్తారు, అండ్ విలన్స్ పాపులర్ కాదు కాబట్టి అందుకే వాళ్ళు ఓడిపోతారు అని చెప్తాడు. సో అప్పుడు గారో డిసైడ్ అవుతాడు హీరోస్ ఓడిపోవాలని, అంటే తనే ఒక మాన్స్టర్ లాగా మారి హీరోస్ని డిఫీట్ చేయాలని. సో ఆ రోజు డిసైడ్ అవుతాడు గారు. ఇప్పుడు తను చేసేదానికంతా ఇదే రీజన్ వచ్చేసి. సో కట్ చేస్తే ఇప్పుడు ప్రెసెంట్ గారో వచ్చేసి ఒక డంప్లో అయితే ఉంటాడు, చెత్త పారేసే దగ్గర. అంటే లాస్ట్ నైట్ సైతామా తనని నాకౌట్ చేస్తాడు కదా, సో వాళ్ళు అక్కడ విసిరేస్తారు గారోని. సో అక్కడి నుంచి లేచి తనైతే వెళ్తాడు. అండ్ కట్ చేస్తే హీరో అసోసియేషన్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. లాస్ట్ నైట్ హీరో అసోసియేషన్ డైరెక్టర్ని సో గారో అయితే అటాక్ చేశాడు. అండ్ అంతేకాకుండా ట్యాంక్ టాప్ మాస్టర్ని కూడా చాలా ఈజీగా డిఫీట్ చేశాడు. సో అందువల్ల మనం హీరో అసోసియేషన్ డైరెక్టర్స్కి సెక్యూరిటీ పెంచాలి అని డిసైడ్ అవుతారు. అంటే సెక్యూరిటీగా ఎస్ క్లాస్ హీరోస్ని ఉంచాలని వాళ్ళైతే అప్పుడు అనుకుంటారు. సో అందువల్ల వాళ్ళైతే కింగ్కి కాల్ చేస్తారు బాడీగార్డ్గా ఉండాలని. బట్ కింగ్ అయితే నేను మిడిల్ ఫైట్లో ఉన్నాను అండ్ అంతేకాకుండా ఇది అయిపోయాక నెక్స్ట్ బాస్ని కూడా ఫేస్ చేయాలి, సో అందువల్ల నాకైతే కుదరదని చెప్పేస్తాడు. బట్ తను అక్కడ ఏం చేస్తుంటాడో తెలుసా, వీడియో గేమ్ ఆడుతుంటాడు. వీడియో గేమ్ ఆడుతూ దాంట్లో మిడిల్లో ఫైట్లో ఉన్నానని చెప్పి రియల్ లైఫ్లో ఉన్నట్టు చెప్తాడు. సో అలా అయితే హీరో అసోసియేషన్ వాళ్ళ జాబ్ని రిజెక్ట్ చేస్తాడు. సో ఇంకా కింగ్ రిజెక్ట్ చేశాడు కాబట్టి వాళ్ళైతే మెటల్ బ్యాట్ని అపాయింట్ చేస్తారు. సో ఇది ఒక సిటీకి ఒక్కో డైరెక్టర్ అయితే ఉంటాడు. అండ్ వాళ్ళున్న సిటీ ఎస్ అనుకుంటా. సో దాంట్లో ఉన్న డైరెక్టర్కి మెటల్ బ్యాట్ని అయితే బాడీగార్డ్గా అపాయింట్ చేస్తారు. అండ్ వీళ్ళు వచ్చేసి ఒక షూసీ షాప్లో ఉంటారు. సో అక్కడ డైరెక్టర్ అండ్ ఇంకా వాళ్ళ కొడుకు అయితే ఏదో తింటూ ఉంటారు. అండ్ మెటల్ బ్యాట్ అయితే అది యాక్చువల్లీ చాలా అన్యాయంగా ఫీల్ అవుతుంటాడు. అంటే తను ఒక పెద్ద జాబు, సో అందువల్ల తన్ని బాడీగార్డ్గా అపాయింట్ చేశారని తను అనుకుంటాడు. బట్ ఇలాగ వాళ్ళకి సెక్యూరిటీగా ఉండడం అనేది తనకి చాలా విసుగొచ్చేస్తుంది. సో అందువల్ల తను ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటాడు కానీ బట్ వెళ్ళలేడు. అండ్ ఇంతలో తనకైతే కాల్ వస్తుంది. అండ్ కాల్ చేసింది ఎవరో కాదు, తన చెల్లి. సో తన చెల్లి అంటే తనకి చాలా ఇష్టం. వాళ్ళ చెల్లికి తను షాపింగ్కి వస్తానని చెప్పుంటాడు. సో అందువల్ల వాళ్ళ చెల్లి అయితే కాల్ చేస్తుంది. బట్ ఎలానో మేనేజ్ చేసుకొని సో రానని చెప్పేస్తాడు. అండ్ అది అతి కష్టం మీదైతే చెప్తాడు, అంటే మాటిచ్చి మళ్ళీ ఇలా చేస్తున్నారు కాబట్టి. అండ్ తను కాల్ మాట్లాడే లోపు అయితే లోపల మాన్స్టర్స్ అటాక్ చేస్తాయి ఆ హీరో అసోసియేషన్ డైరెక్టర్ని.
పట్టుకొని అంటే కిడ్నాప్ చేయడానికి అవైతే అక్కడికి వచ్చింది. అండ్ మెటల్ బ్యాట్ అయితే వాటితో ఇంకా ఫైట్ చేయడానికి రెడీ అవుతాడు. అండ్ కట్ చేస్తే మన హీరో సైతామా అయితే మార్షల్ ఆర్ట్స్ టోర్నమెంట్ జరిగే ప్లేస్కి వెళ్ళిపోతాడు. అంటే తను పార్టిసిపేట్ చేస్తానని చెప్పాడు కదా చరంకో ప్లేస్లో. సో తనైతే అక్కడికి వెళ్తాడు. అండ్ అక్కడ వాళ్ళు వచ్చేసి ఒక ఫామ్ అయితే ఇస్తారు. నీకు నచ్చిన మార్షల్ ఆర్ట్ని దీంట్లో ఎంటర్ చేసి ఫామ్ అయితే ఫిల్ చేయమని చెప్తాడు. బట్ సైతామాకి ఏం తెలుసు చెప్పండి మార్షల్ ఆర్ట్స్ ఏంటో అని. సో ఏదో ఒకటి రాసేసి అక్కడ ఇచ్చేసి వెళ్ళిపోతాడు. అండ్ తన వెయిటింగ్ రూమ్లో అయితే వెయిట్ చేస్తుంటాడు. అపోనెంట్స్ నేమ్స్ అండ్ ఇంకా ప్లేయర్స్, సో వాళ్ళందరి నేమ్స్ అంటే వాళ్ళు నేమ్స్ని బట్టి తనైతే ఎంత స్ట్రాంగ్ అని ఆలోచిస్తుంటాడు అక్కడ. సో తను ఇలా నేమ్స్ని చూస్తున్న లోపు అక్కడికి వేరే వాడైతే వస్తాడు. సో తనకి చరంకో అయితే తెలుసు, బట్ సైతామా చరంకో ప్లేస్లో వచ్చాడని అయితే తెలీదు. సో వాడు అక్కడికి వచ్చి చరాంకో అనుకొని సైతామాతో మాట్లాడుతూ ఉంటాడు. అండ్ తను అలా మాట్లాడుతుండగా అయితే సో తన గోల్ని అయితే చెప్తాడు. సో ఇంతకు ముందు మాస్టర్ బాంగ్ అయితే ఆ టోర్నమెంట్లో ఒక చాంపియన్ అయితే ఉండేవాడు. సో సేమ్ తనలాగే వీడు కూడా ఒక చాంపియన్ అయ్యి అండ్ ఇంకా తన మార్షల్ ఆర్ట్స్ని ప్రూవ్ చేసుకొని తిరిగి డోజోలోకి ఎంటర్ అవ్వాలనుకుంటాడు. సో అది వాడి గోల్ వచ్చేసి. సో అలా తన గోల్ని ఎక్స్ప్లెయిన్ చేసిన వాడు వచ్చేసి వేరే మ్యాటర్ గురించి కూడా మాట్లాడతాడు. అంటే లాస్ట్ ఇయర్ టోర్నమెంట్లో అన్ఎక్స్పెక్టెడ్గా ఉల్ఫ్ మ్యాన్ అయితే విన్ అయ్యాడు. బట్ కొంత టైం తర్వాత అసలైన ఉల్ఫ్ మ్యాన్ అయితే వేరే దగ్గర స్పృహ లేకుండా పడిపోయాడు అని చెప్తాడు. అండ్ అక్కడ విన్ అయింది వచ్చేసి ఒక ఫేక్ ఉల్ఫ్ మ్యాన్. అంటే ఇక్కడ ఐడెంటిటీస్ మార్చుకొని ఒక వాడి ప్లేస్లో వేరే వాడైతే ఎంటర్ అయ్యారు. సో అందువల్ల ఈసారి టోర్నమెంట్స్ కండక్ట్ చేసేవాళ్ళు ఇలా కానీ ఎవరైనా చేస్తే హెడ్స్ మార్చుకొని రావడం కానీ అండ్ ఇంకా ఐడెంటిటీస్ మార్చుకొని రావడం కానీ ఇలా చేసిన వాళ్ళని టోర్నమెంట్స్లో నుంచి లైఫ్ టైం అయితే బ్యాన్ చేస్తారు అని చెప్తాడు. అండ్ ఇది వినగానే మన సైతామాకి ఫుల్ స్వెట్ వచ్చేస్తుంటుంది. అంటే తను ఎలా ఎంటర్ అయ్యాడు చెప్పండి? సో తను ఒక ఫేక్ ఐడెంటిటీ అంటే హెడ్ మార్చుకొని చరంకో ప్లేస్లో అయితే ఎంటర్ అయ్యాడు. సో తను కానీ బయటపడిపోతే సో అండ్ ఇంకా మీకు అర్థమైందా, తను ఆ టోర్నమెంట్లకు మెయిన్ ఎంటర్ అయింది వచ్చేసి ఆ 3 మిలియన్ ఇన్ కోసం. మార్షల్ ఆర్ట్స్ సెకండ్ విషయం, ఫస్ట్ వచ్చేసి తను 3 మిలియన్ ఇన్ కోసం. అంటే ఇప్పుడు తను ఫైట్లో నుంచి డిస్క్వాలిఫై అయిపోతే 3 మిలియన్ ఇన్ పోతుంది కాబట్టి అందువల్ల తను అంత టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటాడు. అండ్ అంతేకాకుండా ఇదంతా మాట్లాడిన వాడు వేరే మ్యాటర్ గురించి కూడా డిస్కస్ చేస్తాడు. అది ఒక 6 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. అందరూ డోజోలో ట్రైనింగ్ తీసుకుంటుంటారు. సో వీళ్ళందరూ అయితే మాస్టర్ బ్యాంక్ డోజోలో ఉండేవాళ్ళు. వీళ్ళందరూ అక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నప్పుడు గారో కూడా ఉండేవాడు. సో తనైతే నా ట్రైనింగ్ ఎక్కడ కంప్లీట్ అయిపోయింది, సో మనం ఇప్పుడు నిజంగానే ఫైట్ చేసుకుందాం అని చెప్తాడు. సో గారో అలా అనడంతో అందరూ వెళ్ళి ఫైట్ చేస్తారు. బట్ అందరూ మరీ చాలా దారుణంగా ఓడిపోతారు. ఆ రోజే గారో డోజోలో నుంచి ఎక్సెల్ అయిపోతాడు. అండ్ ఇంకా వీళ్ళందరూ డోజోలో నుంచి వచ్చేస్తారు. సో ఇది అక్కడ జరిగింది. అండ్ ఇది విన్న సైతామా అయితే నేను నీలాగా డోజోలో నుంచి పారిపోలేదు, నేనైతే గారోని డిఫీట్ చేశాను అండ్ ఇంకా మళ్ళీ వాడికి లెసన్ నేర్పిద్దామని ఇక్కడికైతే వచ్చాను, సో నీలాగైతే నేను పారిపోలేదు అని చెప్తాడు. అంటే ఇక్కడ వాడిని తక్కువ చేసి అంటే వెక్కిరిస్తున్నట్టుగా అయితే మాట్లాడతాడు సైతామా. అంటే అక్కడ కూర్చొని ఇందాకటి నుంచి సైతామాని టెన్షన్ పెడుతూ మాట్లాడుతున్నాడు కాబట్టి సో సైతామా వాడిని అక్కడి నుంచి పంపించేయాలని ఇలా మాట్లాడాడు. సో అది విన్న వాడైతే సైతామాతో నువ్వు ఇప్పుడు ఎలా అయినా ఇక్కడ టెస్ట్ పాస్ అయ్యి రింగ్లోకి ఎంటర్ అవుతావు కదా, సో నేను రింగ్లోకి ఎంటర్ అవుతాను, అప్పుడు నీ సంగతి అయితే చూస్తాను, నీకు రియల్ ఫైట్ అంటే ఏంటో చూపిస్తాను అంటే సైతామాని బెదిరించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే మళ్ళీ మనకి మెటల్ బ్యాట్ దగ్గర అయితే ఉంటుంది సీను.
సో ఇక్కడ మాన్స్టర్స్ ఇందాక అటాక్ చేశాయి కదా, వాటిని తను డిఫీట్ చేస్తుంటాడు. అండ్ ఆ మాన్స్టర్స్ మెటల్ బ్యాట్తో నువ్వు నిజంగానే చాలా స్ట్రాంగ్గా ఉన్నావు, ట్రూలీ ఒక ఎస్ క్లాస్ హీరో అనిపిస్తున్నావు, బట్ మీరు ఇంత స్ట్రాంగ్గా ఉండి మీ మైండ్లో చాలా డెల్యూజనల్గా ఉంటారు, ఎందుకంటే మీరు ఇంత స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి మీరే ఫుడ్ చైన్లో టాప్ ఉన్నారని అనుకుంటున్నారు అని చెప్పి మెటల్ బ్యాట్తో మాట్లాడుతుంటాడు. అంటే తను యాక్చువల్లీ అక్కడ వాళ్ళ కామ్రేడ్ కోసం వెయిట్ చేస్తుంటాడు. సో వాడు అలా వెయిట్ చేస్తుంటాడో లేదో అక్కడికి వేరే మాన్స్టర్ అయితే వస్తుంది. అండ్ వాటితో పాటు వేరే మాన్స్టర్స్ 2 మాన్స్టర్స్ అయితే వస్తాయి అక్కడికి. అండ్ ఆ మాన్స్టర్స్ని చూసిన మెటల్ బ్యాట్కి అయితే అర్థమవుతుంది గారో అండ్ ఇంకా ఈ మాన్స్టర్స్ ఆబ్జెక్టివ్ వేరే అండ్ వీళ్ళు ఒకటే టీంలో లేరు అని. అంటే ఇప్పటి వరకు తను అవి రెండు ఒకటే అనుకుంటాడు. అంటే గారో వచ్చేసి యాక్చువల్లీ మాన్స్టర్స్ సైడ్ అనుకుంటాడు, బట్ ఇక్కడ వీళ్ళు రెండు ఆబ్జెక్ట్స్ వేరే ఉండడంతో సో తనకు అర్థమవుతుంది. సో అందువల్ల తను ఆ మాన్స్టర్స్ని డిఫీట్ చేయడానికి మళ్ళీ ఫైట్ చేయబోతుంటాడు. అండ్ కట్ చేస్తే మన Saitama అయితే రూమ్లో కూర్చొని మార్షల్ ఆర్ట్స్ బుక్ చదువుతుంటాడు. అంటే ఎలా ఫైట్ చేయాలి ఏంటి అని బేసిక్స్ అయినా తెలిసి ఉండాలి కదా. సో అందువల్ల తను చదువుతూ ఉంటాడు. నిజం చెప్పాలంటే తను టైంని కిల్ చేస్తుంటాడు అంతే అక్కడ. అండ్ కట్ చేస్తే గారో అయితే చిన్నపిల్లాడుతూ ఉంటాడు. చెప్పాను కదా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అని. సో వాడుతూ ఉంటాడు. అండ్ హీరో అల్మనిక్ అయితే చూస్తుంటారు. దాంట్లో వాచ్ డాగ్ మ్యాన్ పేజ్ అయితే చదువుతూ ఉంటారు. ఆ పిల్లాడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. తన పేరు వచ్చేసి watch dog man, class S hero, తన ర్యాంక్ వచ్చేసి 12th rank అని చెప్తాడు. తను సిటీ ఎస్లో ఎప్పుడు ఒకటే దగ్గర ఉంటాడు, మీకు కావాలంటే వెళ్ళి కలవచ్చు అని చెప్తాడు. సో అది విన్న గారు అయితే డిసైడ్ అవుతాడు వాచ్ డాగ్ మ్యాన్ని హంట్ చేయాలని. అండ్ ఇంతలో అక్కడ అనౌన్స్మెంట్ అయితే వస్తుంది, సిటీలో ఒక మాన్స్టర్ అటాక్ చేసింది, మీరందరూ సేఫ్గా ఉండండి అని. సో ఇంకా గారు అయితే ఆ చిన్న పిల్లాడితో సేఫ్గా ఇంటికి వెళ్ళిపో అని చెప్తాడు. అండ్ కట్ చేస్తే మళ్ళీ మెటల్ బ్యాట్ ఫైట్ సీన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ ఆ మాన్స్టర్స్ they upper hand ఉంటుంది. ఒక మాన్స్టర్ వచ్చేసి పాయిజన్ని రిలీజ్ చేస్తుంది. అందువల్ల మెటల్ బ్యాట్కి కళ్ళు తిరుగుతూ ఉంటాయి, అంటే ఫైట్ చేయలేడు తను వచ్చేసి. అండ్ ఈ టైంలో అక్కడ ఉన్న సెంటిఫైడ్ అయితే మొత్తం అటాక్ చేస్తూ ఉంటుంది. సో మెటల్ బ్యాట్ చాలా దారుణంగా డ్యామేజ్ అయిపోయి ఉంటాడు. అండ్ ఇంకా తను ఆల్మోస్ట్ నాకౌట్ అయిపోతున్నప్పుడు అయితే తన బ్యాట్ తీసుకొని తన హెడ్ కేసే కొట్టుకుంటాడు. అంటే తను అలా చేసింది ఎందుకంటే ఇప్పటివరకు తన మైండ్లో పాయిజన్ అనేది వెళ్ళిపోయింది కదా, సో అందువల్ల అదంతా పోవాలని అలా చేస్తాడు. తను అలా కొట్టుకున్నాడో లేదో తన ఫజినెస్ అయితే అంతా పోతుంది, నార్మల్గా అయితే అయిపోతాడు. అండ్ తను ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అప్పుడు ఎందుకు అలా కొట్టుకున్నాడు అని. సో తను ఎంత డ్యామేజ్ అయితే తన ఫైటింగ్ స్పిరిట్ అంత ఎక్కువ ఇంక్రీజ్ అవుతుందంట. అంటే తను అంత స్ట్రాంగ్గా మారుతాడు, ఎంత డ్యామేజ్ అయితే అంత స్ట్రాంగ్గా మారుతాడు. సో తను అలా అయ్యాడో లేదో అక్కడున్న మాన్స్టర్స్తో ఫైట్ చేస్తాడు. అండ్ ఈసారి మెటల్ బ్యాట్దే అప్పర్ హ్యాండ్ ఉంటుంది. సో తను ఆ మాన్స్టర్స్ని చాలా ఈజీగా డిఫీట్ చేస్తాడు. అండ్ ఈ విషయం తెలిసిన హీరో అసోసియేషన్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే ఆ మాన్స్టర్స్ చాలా స్ట్రాంగ్, సో అందువల్ల వాళ్ళు టెన్షన్ పడుతుంటారు. బట్ కొంత టైం తర్వాత మళ్ళీ వరీ అవుతుంటారు, ఎందుకంటే ఆ రెండు మాన్స్టర్స్ వచ్చినప్పుడు వాటితో పాటు వేరే మాన్స్టర్ కూడా వస్తుంది. అండ్ ఈ మాన్స్టర్ వచ్చేసి చాలామంది లైఫ్స్ని అయితే తీసుకెళ్ళిపోతుంది. సో వాళ్ళు అలా మాన్స్టర్ గురించి అనుకుంటారో లేదో అదైతే వచ్చేస్తుంది. ఇది యాక్చువల్లీ చాలా పెద్ద సెంటిపైడ్, ఆల్మోస్ట్ సిటీ అంత పెద్దగా అయితే ఉంటుంది. అండ్ దీని థ్రెట్ లెవెల్ వచ్చేసి డీమన్ లెవెల్ థ్రెట్. సో అది అలా వచ్చిందో లేదో మన హీరో అసోసియేషన్ వాళ్ళకి ఏమర్థం కాదు. అండ్ ఇంకా మెటల్ బ్యాట్ అయితే అక్కడ హీరో అసోసియేషన్ డైరెక్టర్ ఉన్నారు కదా, సో వాడిని వేరే హీరోస్కి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోమంటాడు. అండ్ ఇది చూసిన ఆ సెంటిపైడ్ అయితే వాళ్ళని అటాక్ చేయడానికి వెళ్తుంటుంది. అంటే ఈ మాన్స్టర్స్ ఆబ్జెక్టివ్ వచ్చేసి ఒక్కటే, హీరో అసోసియేషన్ డైరెక్టర్ ఉన్నాడు కదా, సో వాడిని కిడ్నాప్ చేయడం. అలా సెంటిపైడ్ అటాక్ చేయడానికి వెళ్తుందో లేదో మెటల్ బ్యాట్ అయితే వాడిని బ్లాక్ చేస్తాడు. బట్ స్టిల్ మెటల్ బ్యాట్ అయితే ఏం చేయలేకపోతాడు. సో మెటల్ బ్యాట్ అయితే ఆ మాన్స్టర్ని అటాక్ చేస్తాడు కానీ బట్ ఆ మాన్స్టర్కి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. అంటే తన బాడీ వచ్చేసి చాలా గట్టిగా ఉంటుంది, ఓన్లీ తన ఫేస్ మాత్రమే సెన్సిటివ్గా ఉంటుంది. సో అప్పుడు మెటల్ బ్యాట్కి అయితే అర్థమవుతుంది. అండ్ ఆ మాన్స్టర్ని చాలాసార్లు అటాక్ చేస్తాడు కానీ ఫేస్ మీద, బట్ స్టిల్ ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. అండ్ మెటల్ బ్యాట్ని అయితే ఆ సెంటిపైడ్ అటాక్ చేస్తుంది, దానికి దూరంగా వెళ్ళి పడిపోతాడు. అండ్ ఇక్కడ గారో కూడా ఉంటాడు. సో గారో మెటల్ బ్యాట్ని చూస్తాడు. అంటే తనకి తెలుసు ఆల్రెడీ హీరో అల్మనెక్లో చదువు ఉంటాడు. సో మెటల్ బ్యాట్ని చూసి అనుకుంటాడు, చా ఇప్పుడే వచ్చాను, మాన్స్టర్ ఆల్రెడీ తనని చంపేసినట్టుంది అని అనుకుంటాడు. తను అలా అనుకున్నాడో లేదో మెటల్ బ్యాట్ అక్కడి నుంచి ముందుకైతే వస్తాడు. అండ్ దాన్ని చూసిన గారో చాలా ఎగ్జైట్గా ఫీల్ అయిపోతాడు, అంటే ఇంకా మళ్ళీ ఇంకో ఎస్ క్లాస్ హీరో దొరికాడు అని. సో ఇంకా మెటల్ బ్యాట్ ఆ మాన్స్టర్తో ఫైట్ చేయడానికి ముందుకు వెళ్తుంటాడో లేదో గారో అయితే మెటల్ బ్యాట్తో, సో నువ్వు నేను చనిపోయావు అనుకున్నాను, సో నువ్వైతే బ్రతికే ఉన్నావు, ఇది చాలా ఎగ్జైటింగ్గా ఉంది, సో మన ఇద్దరం అయితే ఇక్కడ ఫైట్ చేద్దాం, నిన్ను ఇప్పుడు నేను హంటింగ్ చేయబోతున్నాను అని చెప్తాడు. అండ్ అది విన్న మెటల్ బ్యాట్ అసలు ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా బుర్ర ఉందా లేదా, సో చూసావు కదా మాన్స్టర్, నేను దాంతో ఫైట్ చేయాలి, ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటాడు. బట్ గారో అయితే ఫాస్ట్గా వెళ్ళి అటాక్ చేస్తాడు. అండ్ అది మెటల్ బ్యాట్ ఎలానో బ్లాక్ చేస్తాడు. సో అప్పుడు మెటల్ బ్యాట్కి అర్థమవుతుంది హీరోస్ మీద అటాక్ చేస్తాడంటే వాడు without a doubt hero hunter అయి ఉంటాడు. సో గారోతో అయితే నువ్వేనా హీరో హంటర్ అని చెప్పుకొని తిరుగుతూ ఉన్నావు, సరే నీ సంగతి ఈరోజు నేను చూస్తాను అని చెప్తాడు. సో వీళ్ళిద్దరూ అయితే ఇక్కడ ఫైట్ చేయడానికి రెడీ అవుతారు. అండ్ మనకి ఇలా ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుంది. సో ఎపిసోడ్ యాక్చువల్లీ మ్యాటర్ కాబట్టి చాలా షార్ట్గా వచ్చింది. I mean fights ఉంటే బాగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, సో మ్యాటర్ కాబట్టి కట్ చేసి చెప్పాల్సి వస్తుంది. సో మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇంకా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే కలుద్దాం. పీస్.